ముందుగా ఈరోజు మన బడంగ్పేట మున్సిపల్ కార్పొరేషన్ లోని ఇరవై ఎనిమిదవ డివిజన్ లో అర్జునన్నకు సంబంధించినటువంటి డివిజన్ లో అన్ని కాలనీలలో సీసీ రోడ్లకు సంబంధించి, అండర్ గ్రౌండ్ డ్రైనేజీకి సంబంధించి ఈ రోజు వర్కులు స్టార్ట్ చేయడం జరిగింది. మరి ఆ, ప్రతి కాలనీలో ఏదో ఒక సమస్యతోటి ప్రజలు ఇబ్బంది పడతా ఉన్నారు. ఆ, ఈ వర్షాకాలం కూడా రోడ్లు కొంచెం ఇబ్బంది జరుగుతా ఉన్నాయి. కానీ అన్ని ఒకే దశలో చేయలేము కాబట్టి అంచెలంచెలుగా అన్ని కార్యక్రమాలు చేసుకుంటూ మరి ఈ రోజు ఇరవై ఎనిమిది డివిజన్ సంబంధించినటువంటి అన్ని కాలనీలలో ఈ యొక్క పనులు మొదలు పెట్టడం జరిగింది. త్వరగా కాంట్రాక్టర్లు కూడా ఈ వర్కులు స్టార్ట్ చేయాలని కోరుకుంటున్నాము. కాలనీ ప్రజలకు ఒకటే రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, ఆ, గడిచిన ఎన్నికల సమయంలో ఆ, అంతకుముందు జరిగిన జనరల్ బాడీ మీటింగ్ లో తీసుకున్నటువంటి ఈ పనులని కొన్ని ఎలక్షన్ కోడ్ కారణం వల్ల లేట్ అయింది. కాబట్టి ఇక- ఇకపై అట్లాంటి సమస్య లేకుండా అందరూ కాంట్రాక్టర్లు రెడీగా ఉన్నారు. వాళ్ళతో పని చేయిస్తామని చెప్పేసి హామీ ఇస్తూ అన్ని కాలనీల ప్రజలు సహకరించవలసిందిగా, ఎందుకంటే కొన్ని కాలనీలకు వెళ్ళినప్పుడు ఇక్కడ రోడ్ అయింది, మా సైడ్ రోడ్ కాలేదు అనేది కొంచెం ఇబ్బందికరమైన వాతావరణం ఉంటది. కాబట్టి అందరూ సమన్వయంతో ఉంటే ఈ వచ్చే ఎలక్షన్ ఈ వచ్చే మీటింగ్ లో కూడా మిగతా కాలనీలందరికీ కూడా చేయడానికి ఆస్కారం ఉంటది. కాలనీ ప్రజలందరూ కూడా గమనించవలసిందిగా కోరుతూ ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి గౌరవ డిప్యూటీ మేయర్ గారు ఇబ్రాహిం శేఖర్ అన్న గారు, అలాగే అర్జున్ అన్న గారితో పాటు సుదర్శన్ రెడ్డి అన్న గారు, గట్టు బాలకృష్ణ గారు, ఆ, మరి గౌరవ కాలనీ సభ్యులందరూ కూడా ఇక్కడ అధిక సంఖ్యలో విచ్చేస్తున్నారు. వాళ్ళందరికీ కూడా ప్రత్యేకంగా కృతజ్ఞత తెలియజేస్తూ ఈ సీజనల్ వ్యాధుల పట్ల కూడా ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలి. ప్రతి ఒక్కరికి ఆ, వైరల్ ఫీవర్స్ వస్తున్నాయి, డెంగ్యూ అట్లాంటివి అటాక్ అవుతున్నాయి. అంటే ఈ దోమల ద్వారా వ్యాప్తి చెందే ఆ, ఏదైతే ఉన్నాయో ఆ వాటిని అరికట్టడానికి ఆయిల్ బాల్స్ వేయడం కానివ్వండి, బ్లీచింగ్ చల్లడం కానివ్వండి, అలాగే స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమం తీసుకొని ఈ రోజు ప్రతిష్టాత్మకంగా ప్రతి కాలనీలో జేసీబీలు, డోజర్లతో సహా మ్యాన్ పవర్ మనుషులను కూడా పెట్టి జేసీబీ ఎల్లని గల్లీలో కూడా క్లీన్ చేయడం జరుగుతుంది. ప్రజలందరూ కూడా గమనించి ఇకపై ఎక్కడ పడితే అక్కడ రోడ్లపై చెత్త వేయకుండా ఇది ఒకటి మీరందరూ కూడా పాటించాలని కోరుతూ ఆ, మన బడంగ్పేట కార్పొరేషన్ ని ఇంకా అభివృద్ధిలో ముందంజలో తీసుకెళ్లాలని తీసుకెళ్లడానికి మీ వంతు ప్రయత్నం కూడా, మీ వంతు సహాయం కూడా మాకు అవసరమని తెలియజేస్తూ నమస్కారం తెలియజేస్తున్నాను. Thank you, thank you so much.